Hi friends, welcome back to our channel. ఈరోజు మనం కొత్త సంవత్సరం సందర్భంగా ఒక చిన్న పోయం గురించి తెలుసుకుందాం. ఇది ఒక మేడం గారు తన యొక్క ఎక్స్పీరియన్స్తో చెప్పినటువంటి వాక్యాలు ఈరోజు మీ ముందరికి నేను తీసుకొస్తున్నాను. నిన్న మొన్నేగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నాం. అప్పుడే నా గతంలో మరో సంవత్సర కాలపు పుటలు చేరాయా? జ్ఞాపకాల దొంతరలు పెరిగే కొద్దీ తలుచుకొని ఆస్వాదించే సమయం కరువైపోతుంది. సమయం సరిపోదని కాబోలు కొన్ని జ్ఞాపకాలు మరుగైపోతున్నాయి. అయినా మరికొన్ని జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ మనసులోకి చొచ్చుకొని వస్తూనే ఉన్నాయి. మనసు సంతోషంగా ఉండాలంటే కష్టాల పుటల్ని చింపేసి ఆనందాల హరివిల్లులే భద్రపరుచుకోవాలి కదా. అందుకే జారిపోతున్న జ్ఞాపకాల్లోంచి కావలసిన వాటినే ఒడిసి పట్టుకొని అయిష్టాలను, అవాంఛనీయాలను వదిలేయటానికి నా ప్రయత్నం నేను చేస్తున్నా ప్రతి ఏడులాగే. గతంలోకి తొంగి చూస్తే నేను దాచుకున్న తలుపుల తరంగాలు నురుగులు గక్కుతూ ఎగిసిపడుతున్నాయి. నా మనసుని చల్లగా తాకుతూ రేపటి గురించిన కొత్త ఆశలు నులివెచ్చని రవి కిరణాల్లా ఆశావహంగా ఆవరిస్తున్నాయి. నా చుట్టూ పటిష్టమైన పునాదులై నిలబెడుతున్నాయి. ఎదలోయల్లో నిక్షిప్తమై నిశ్శబ్దంగా నిశ్చలంగా నిలిచినటువంటి అనుభవాలు. ఆసరా అవసరం లేని అనుబంధాలే శాశ్వతం. గుర్తు చేసుకునే పని లేని అందమైన బంధమే స్నేహం. నా జ్ఞాపకాల దొంతరలోంచి చిరునవ్వుతో తొంగి చూసి అలరిస్తున్న ప్రతి ప్రీతి పాత్రమైన బంధువుకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ యొక్క మంచి పోయంను మా మేడం గారు చెప్పారు. సో ఆమెకి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పోయంను నేను అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching this video.